పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం నూతన తహసీల్దార్గా రాంకుమార్ బాధ్యతలు స్వీకరించారు. గతంలో Pithapuram urban rural development area కార్యాలయంలో విధులు నిర్వహించిన ఆయన తాజాగా ప్రభుత్వ ఆదేశాల మేరకు గొల్లప్రోలు తహసీల్దార్గా నియమితులయ్యారు. ఈ సందర్భంగా రాంకుమార్ మాట్లాడుతూ గొల్లప్రోలు మండల ప్రజలకు అన్ని ప్రభుత్వ సేవలు సులభంగా అందుబాటులో ఉండేలా కృషి చేస్తానన్నారు. ప్రభుత్వ నిబంధనలు, పారదర్శకతను పాటిస్తూ ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా పండుగ సీజన్ దృష్ట్యా బాణసంచా తయారీదారులు మరియు విక్రయదారులు తగిన భద్రతా చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రస్తుతం బాణసంచా విక్రయదారులు అనుమతుల కోసం అర్జీలు సమర్పిస్తున్నారని, వీరి దరఖాస్తులను పోలీస్ శాఖ, అగ్నిమాపక శాఖ ఇచ్చిన సూచనల మేరకు రెవెన్యూ డివిజన్ కార్యాలయానికి పంపించడం జరుగుతుందన్నారు. వీరు నిబంధనలు ఖచ్చితంగా పాటించి ప్రమాదాలను నివారించేందుకు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రభుత్వ నియమావళిని అతిక్రమించినట్లయితే చర్యలు తప్పవని తహసీల్దార్ రామకుమార్ హెచ్చరించారు.
నా పేరు రామ్ కుమార్. నేను నిన్న సాయంత్రం మూడు గంటలకి కాడా ఆఫీసులో పనిచేస్తూ గొల్లప్రోలు తహసీల్దార్గా బాధ్యతలు తీసుకున్నాను. నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గొల్లప్రోలులో పని ఉన్న అన్ని గ్రామాల ప్రజలందరికీ నాకు అందుబాటులో ఉన్నంత వరకు నేను సేవ చేసి ప్రభుత్వం వారి నియమ నిబంధనలకు అనుగుణంగా వాళ్ళకి నేను చేయగలను. మా ఆఫీస్కి వచ్చిన వాళ్ళకి నేను సర్వీస్ చేస్తానని చెప్పి ప్రామిస్ చేస్తున్నాను. టెంపరరీ లైసెన్సులకి అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళు ఏదైతే గొల్లప్రోలు మండలంలో ఉన్నారో అతి తక్కువ అప్లికేషన్లు వచ్చాయి. వాటికి నియమ నిబంధనల ప్రకారము పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చిన ఎన్ఓసీల ఆధారంగానే తీసుకుని మనం ఆర్డీఓ గారికి పంపించడం జరుగుతుంది. లేని పక్షంలో ఏ విధంగా కూడా పంపించడానికి వీలు పడదు. ఆ నియమ నిబంధనలు లోబడి ఎవరైతే క్రాకర్స్ సెల్ చేసుకుంటారో వాళ్ళు అప్రాప్రియేట్ ప్లేసెస్లో పెట్టుకుని ప్రికాషనరీ మెజర్స్తో ఉండి అమ్ముకోవాల్సిందిగా కోరడమైంది. అవాంఛనీయ సంఘటనలు ఏమీ చోటు చేసుకోకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడమని చెప్పి తెలియజేయడమైంది.